జై గురుదేవ దత్త. గురు dattatreయునికి గృహస్థ రూపం కూడా ఉంది. అటువంటి గృహస్థ రూప దత్తునకే అనఘాస్వామి అని పేరు. ఆ స్వామి అర్ధాంగికి అనఘాదేవి అని పేరు. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారము. అఘము అంటే పాపము. ఈమె అనఘ అంటే ఏ విధమైన పాపము లేనిది, అంటనిది అని అర్థము. మనస్సు, బుద్ధి, వాక్కు, ఇంద్రియాలు పాపాలకు కారణమవుతాయి. ఈ మూడు విధాలుగా జరిగే పాపాలను అనఘాదేవి పోగొడుతుంది. అందుకే అనఘాదేవి ఉపాసన సకల పాపాలను హరింపజేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అనఘాదేవిలో శ్రీ రాజరాజేశ్వరి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి లక్షణాలు నిండుగా ఉన్నాయి. అనఘాస్వామిలో బ్రహ్మ, రుద్ర, విష్ణు లక్షణాలు ఉన్నాయి. అనఘుడు విష్ణు స్వరూపుడు, అనఘాదేవి లక్ష్మీ స్వరూపము. ఈ దంపతులిద్దరూ నిత్యము తపోమయమైన జీవనం గడుపుతూ భక్తులకు తత్వజ్ఞానాన్ని అనుగ్రహించే అతి ప్రాచీన ఆది దంపతులు. వారికే అష్టసిద్ధులు పుత్రులై అవతరించారు. అనఘాదేవి యోగేశ్వరి, జగన్మాత, యోగం నందు ప్రీతిగలది. గృహము, పతి, పత్ని, పుత్రులను అనుగ్రహిస్తుంది. వంశవృద్ధిని కలిగిస్తుంది. సమస్త కోరికలను సిద్ధింపజేస్తుంది. కవితాశక్తిని, కళలను ఇస్తుంది. ఈమెకే మధుమతి అనే పేరు కూడా కలదు. ఈమె అనఘాస్వామి భూమధ్య నుండి ఉద్భవించినది. dattatreయుడు అనఘను వామభాగమున ధరించి ఉన్న శాక్త రూపము. అనఘను ధరించిన స్వామి అనఘుడు, అతడే dattatreయుడు. dattatreయుడిని మాత్రమే ఆరాధించడం ద్వారా ఆత్మ యొక్క సంపూర్ణ జ్ఞానం ఏర్పడుతుంది. మరోవైపు అనఘంతో పాటు dattatreయుడిని ఆరాధించడం ద్వారా ఐహిక కష్టాలు కూడా తొలగిపోతాయి. చివరికి ఆత్మజ్ఞానం ఏర్పడుతుంది. అనఘాదేవిని స్మరిస్తూ చేసే వ్రతము అనఘాష్టమి వ్రతము అత్యంత ప్రసిద్ధి పొందినది. దత్తదర్శనంలో 1000 బాహువుల కార్తవీర్యార్జునుడి కథ అత్యంత ప్రతీకాత్మకమైనది. dattatreya స్వామికి ఇష్టమైన శిష్యులలో ఒకరు. అనఘాష్టమి పూజ చేసే విధానాన్ని dattatreya స్వామి స్వయంగా అతనికి బోధించారు. కార్తవీర్యార్జునుడు మార్గశిర మాసంలో అంధకార పక్షంలో 8వ రోజున తన వరాలను పొందాడు.
భగవాన్ dattatreya స్వామి స్వయంగా ఈ రోజు అనఘాష్టమి పూజ నిర్వహించడానికి పవిత్రమైనదిగా గుర్తించారు. ఈ పూజను ప్రతి నెల చీకటి పక్షంలో 8వ రోజున నిర్వహించాలని అతను ఆదేశించాడు. మార్గశిర బహుళ అష్టమి ఈ వ్రతానికి అత్యంత ముఖ్యమైన రోజు. సాధారణ మాసాల్లో బహుళ అష్టమి, గురు శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చును. ప్రతి సంవత్సరము మార్గశిర మాసాన కృష్ణపక్ష అష్టమి రోజున ఈ వ్రతం చేయడం చాలా మంచిది. ఈ ఏడాది December 23వ తేదీ సోమవారం రోజున అనఘాష్టమి వ్రతం చేసుకోవాలి. అలాగే ప్రతి నెల కృష్ణపక్ష బహుళ అష్టమి నాడు కూడా చేసుకోవచ్చును. ఈ వ్రతము ప్రతి సంవత్సరం చేసుకునే వారికి 3 రకముల పాపములు తొలగిపోతాయని భక్తుల నమ్మకము. ఇది పురాణ ప్రసిద్ధమైన వ్రతము. వ్రతం చేసుకునే పీట తూర్పు ఈశాన్య దిక్కులో ఉండాలి. బంధుమిత్ర సమేతంగా ఈ వ్రతం చేస్తే చాలా ఉత్తమము. వ్రతము పూజ పూర్తయిన తరువాత 5 అధ్యాయాల కథలను చదవాలి. వాటిని అందరూ శ్రద్ధతో వినాలి. ప్రతి అధ్యాయానికి చివర హారతి, కొబ్బరికాయ మరియు నైవేద్యము సమర్పించాలి. స్వామివారికి నైవేద్యంగా వివిధ ఫలాలు, పంచకజ్జాయం అర్పించుకోవచ్చును. మహానైవేద్యం ఎవరు ఏదైతే తింటారో అదే మహానైవేద్యం కూడా సమర్పించుకోవచ్చును. వ్రతం పూర్తయిన మరుసటి రోజు స్వామివారిని అర్చించి మిగిలిన పూలను, ఆకులను నది నీటిలో గాని చెరువులో గాని విడవాలి. ఈ వ్రతం చేయడం వల్ల మీ పాపాల నుండి ఉపశమనం పొందవచ్చును. మీరు గురుదత్త కృపకు పాత్రులవుతారు. జీవితంలో భౌతిక మరియు ఆధ్యాత్మిక అంశాలలో పురోగతిని సాధించవచ్చును. ఓం తత్సత్. గురు దత్తాత్రేయాయ నమః.